కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. శారీ ఓవరాల్ ఇలా వస్తుంది. మంచి బటర్ఫ్లై, సారీ, మంచి లీవ్స్, స్మాల్ లీవ్స్. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్స్. ప్యూర్ వైట్ బటర్ఫ్లైస్ వస్తాయి దీనికి కూడా, స్మాల్ బటర్ఫ్లైస్ అండ్ హార్ట్స్ వస్తాయి. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్. పళ్ళుకి వచ్చేసి టాజిల్స్ వస్తాయి, రన్నింగ్ పళ్ళు వస్తుంది. శారీ అయితే సూపర్ గా ఉంటుంది. మంగల్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. लाइक करो, सब्सक्राइब करो, अच्छी अच्छी साड़ी रहते. ఓకే, దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకేనా? మంచి హ్యాండ్స్కి వచ్చేసి మంచి ఇలా మంచి సిల్వర్ అవుట్ లైన్ వచ్చి బటర్ఫ్లైస్ విత్ మిర్రర్ వర్క్ వస్తుంది, plastic mirror. Blouse overall hearts వస్తాయండి. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్. శారీ ప్రైస్ వచ్చేసి just 550 free shipping offer price లో. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి ఫ్యాబ్రిక్, శారీ కూడా చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది, ఫస్ట్ క్వాలిటీ. హాయ్ అండి సుభద్ర గారు, good evening. Thank you so much like చేసినందుకు. హాయ్ అండి, హాయ్. శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Just 550 free shipping offer price. Cut work pattern వస్తుంది హ్యాండ్స్ కి, చాలా బాగుంటుంది శారీ. నెక్స్ట్ దీంట్లో 2 శారీస్ అవైలబుల్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ బటర్ఫ్లైస్ వస్తాయి. Pure white colour sari, green colour butterflies with పళ్ళుకి tassels, running పళ్ళు వస్తుంది and green colour blouse. Sari price just 550 free shipping. ఈ శారీ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి గ్రీన్ కలర్ లో ఉంది. లైక్ చేయండి సిస్టర్స్, ఇంకా లైక్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Just 550 free shipping.
అన్ని కూడా మంచి శారీస్ అండి, ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఇది కూడా జారా ఫ్యాబ్రికే. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, ఫస్ట్ క్వాలిటీ, మంచి పర్పుల్ కలర్లో ఉంది శారీ. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ సిస్టర్స్, పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇది blouse part. Just 399 free shipping, ₹399. Beautiful sari. కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ₹399 sisters, చాలా బాగుంది ఆఫర్ ప్రైస్. శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి సిస్టర్. మంచి ఆఫర్ ప్రైస్లో 399 free shipping. Beautiful sari. Sari అయితే క్లాత్ సూపర్గా ఉంటుంది, జారా ఫ్యాబ్రిక్. నెక్స్ట్ శారీ వచ్చేసి షిఫాన్ బ్రాసోలో గ్రీన్ కలర్లో ఉంది sari. Chiffon brasso fabric. Sari అయితే సూపర్గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 399 ఫ్రీ షిప్పింగ్లో ఉంది ఇది కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు పార్ట్. ఓకేనా? శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి new subscribers. Beautiful sari. Okay, 399 రూపీస్లో మంచి షిఫాన్ బ్రాసో షైనీ క్లాత్లో చాలా బాగుంటుంది శారీ.